పేరు వేణుగోపాల్ స్వామి. నేను రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ సికింద్రాబాద్ పార్లమెంటు నుండి నేను వన్ ఆఫ్ the aspirant. అనికారణ అనివార్య కారణాల వల్ల పార్టీ టికెట్ కేటాయించలేకపోయింది. అయితే కొంతమంది డివిజన్ స్థాయి నాయకులు పార్లమెంటు నుండి నన్ను జూబ్లీహిల్స్ అసెంబ్లీకి పోటీ చేయమని చెప్పి అడగడం జరిగింది. నేను వారికి సున్నితంగా తిరస్కరించడం జరిగింది. ఈ పత్రికాముఖంగా నాకు ఏ విధమైనటువంటి వ్యక్తిగతంగా ఇంట్రెస్ట్ లేదు జూబ్లీహిల్స్ కాంటెస్ట్ చేయడానికని నేను తెలియడానికి ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశాము. కొంతమంది అభిమానులు నన్ను అప్రోచ్ చేయడం జరిగింది.
అదే
అది ఎవరేశారు అనేది కూడా నేను కూడా కనుక్కుంటా ఉన్నాను. దాన్ని మాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. కనుక్కున్న తర్వాత నేను ఎవరేశారని చెప్తాను.
అంటే ఇప్పుడు మీరు వేసిన దాన్ని సమర్థిస్తున్నారా లేదంటే దాన్ని ఏమంటారు, సపోర్ట్ చేశారా లేదంటే దాన్ని
దాన్ని నేను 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 సమర్థించట్లేదు. కార్యకర్తలు కోరుకున్నారు నన్ను, వాళ్ళకు దాంట్లో తప్పు లేదు.
కోరుకున్నారు కాబట్టి దాంట్లో ఏం తప్పేం లేదు దాంట్లో.
నేను వాళ్ళకు సున్నితంగా తిరస్కరించడం కూడా జరిగింది.
లేదండి, దాంట్లో ఏం ఓకే.
బై ఎలక్షన్ బీహార్తో పాటు ఎలక్షన్తో పాటు ఉండొచ్చు అనేది ఒకటి ఉంది. లేదంటే ఈ సంవత్సరం లోపలైతే by election hundred percent six మంత్లో రావాలి కాబట్టి ఉండొచ్చు.
అక్టోబర్లో.
రెండు నెలల్లో ఉండొచ్చు అనేది మా ఎక్స్పెక్టేషన్.